అబ్బా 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 అబ్బా, ఎంత కష్టపెట్టబోకు. అబ్బా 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 తాత నీకు పదివేల. అబ్బా.
సమ్మక్క సారక్క బంగారంలో.
ఆంటీ బంగారం నువ్వాడే సమ్మక్క సంగారం.
సమ్మక్క సారక్క బంగారంలో.
Welcome to my channel Pratap Kolluri. ఈరోజు ఇంట్లో సమ్మక్కను కొలిచే పూజా విధానం గురించి పూర్తిగా వివరించబోతున్నాం. ఈ వీడియో మొత్తం చూడగలరు. ఇంట్లో మనం సమ్మక్కను ఎలా కొలుస్తాం, ఏ విధంగా అనేది. ఇలా మేము పీఠం చేపించుకున్నామండి ఇంట్లో. ఆ పీఠానికి మొత్తం పసుపు కుంకుమ బొట్లు పెట్టాం. అమ్మవారికి పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం అండి. అందుకే పీఠాన్ని మొత్తం పసుపు కుంకుమతో అలంకరించడం జరిగింది. అలాగే మా ఇంట్లో ఉన్న మామిడి చెట్టు ఆకులు తెంపుకొచ్చి మామిడి తోరణాలు కట్టామండి పచ్చగా. అమ్మకి వనం అంటే ఇష్టం, వారిని వనదేవతలు అంటారు. అందుకే మనం అక్కడ ఆకులు మామిడి ఆకులతో పచ్చగా చేసాం. ఇది అమ్మవారిని అలంకరిస్తున్నామండి. సమ్మక్క సారలమ్మ అమ్మవారిని మనం గోడకు కానీ లేకపోతే ఇలా పసుపు కుంకుమలతో కంకవనంలాగా ఈ ప్రతిమను చేసి గోడకు పెట్టుకుంటామండి. ఈ అమ్మవారిని మేము అలంకరించుకున్నామండి పూర్తిగా. చూడొచ్చు మీరు. మామిడి తోరణాలతో, పసుపు కుంకుమలతో, అమ్మవారికి పూల దండలతో, అమ్మవారికి రెండు కొబ్బరికాయలు, సమ్మక్కకు సారలమ్మకి రెండు కొబ్బరికాయలను, అలాగే అమ్మవారికి చాలా ఇష్టమైన బంగారం అండి. బెల్లాన్ని మనం బంగారంతో కొలుస్తాం. ఈ అమ్మవారికి రెండు బంగారు బంగారు బోట్లను ఇలా అలంకరించి తయారు చేసి పెట్టుకున్నామండి. రెండు కొబ్బరికాయలను రెండు, అలాగే అమ్మవారికి సారె పోస్తామండి మనం. రెండు చీరలు, రెండు జాకెట్ పీసులు అమ్మవారికి పసుపుతో కలిపిన ఈ వడి వడి బియ్యం అంటారండి వీటిని. ఇలా అమ్మవారికి సారె పోస్తాం వీటితో. అమ్మవారికి మేము తెలంగాణ వాళ్ళము అమ్మవారికి బ్రాండీతో మొక్కుతామండి. చూడొచ్చు, రెండు జాకెట్ పీసులు, రెండు చీరలు ఇలా పెట్టామండి. తెలంగాణలో అతిపెద్ద జాతర అండి. మన దేశంలో రెండవ అతిపెద్ద జాతర కుంభమేళ తర్వాత ఈ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అండి. అమ్మవారి కుంకుమ బర్రెలండి, పసుపుతో నుండి కుంకుమతో రెండు కుంకుమ బర్రెలను, ఒక కుంకుమ బరిని పసుపు బరిని తయారు చేశామండి. అమ్మవారు కూడా ఆ గుట్ట మీదకి వెళ్ళినప్పుడు ఆ పసుపు కుంకుమ బర్రెలుగానే అదృశ్యమయ్యారంటారు. అమ్మవారిని బ్రాందీతో కూడా మేము మొక్కడం జరిగింది. చూడొచ్చు ఎలా అలంకరించాము. బంగారు బోట్లతో, అలాగే మందుతో, అమ్మవారికి సంబంధించి సార, చీరలు, బంగారం పంచుతామండి. బెల్లాన్ని మనం బంగారం అంటాం. అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇలా మన ఇంటికి వచ్చిన వారికి పసుపు కాళ్ళకి రాస్తామండి. ఇది మన సాంప్రదాయం, తెలంగాణ సాంప్రదాయం అండి. మన మనసులో ఉన్న కోరికలను కోరుకొని అమ్మవారికి నేను పాలకాయను కొట్టడం జరిగింది. ఇదంతా పూజ విధానం ఇలా చేసుకుంటారు. తెలియని వారు ఎవరైనా ఉంటే చూడొచ్చు.
నేను మనసులో కోరికలను కోరుకుని అమ్మవారికి పాలకాయను కొట్టానండి.
అడిగుండెలో జన్మించిన అగ్ని జ్వాల, సమ్మక్క తల్లి పేరు వింటే కంపించే కాల, రాజ్యాలే తల వంచిన పోరాట గాథ, అమ్మ అడుగులో ఉంది ధర్మం కాదు కేవలం కథ, ప్రాణాల మధ్య నిలిచిన ధైర్యమే నీ శ్వాస, బిడ్డల కోసం యుద్ధం అదే నీ ఉపాస, గిరిజన గుండెల్లో దేవతవై నిలిచినావు, రక్తం చిందించి కూడా ప్రజల్ని కాపాడినావు.
కోడి కోడిని కూడా కొంతవారు మేకతో మొక్కుకుంటారండి, నాలుగు కాళ్ళ నంది అంటారు. కొంతమంది కోడితో చేస్తారు. అలా ఏమైనా కోరికలు కోరుకొని మనం కోరిక నెరవేరితే మేము మేకతో చేసుకునే వారు మేకతో చేసుకుంటారు, కొంతమంది కోళ్ళతో చేసుకుంటారు. నేను లాస్ట్ ఇయర్ మేకతో చేశాను. ఈ ఇయర్ ఒక కోరిక కోరుకున్నాను, నెరవేరితే నెక్స్ట్ ఇయర్ నేను మేకతో చేస్తానండి. అలాగే కొంతమంది అమ్మవారికి మొక్కులు ఉంటాయండి, నిలబెట్టు బంగారాన్ని అంటే బెల్లాన్ని జోకిస్తారు.
సమ్మక్క సారలమ్మ అడవి తల్లి నీ నామ మంత్రమ్మ, మేడారం పిలిచిందంటే లక్షల పాదాలు నీ వైపు రమ్మ.
లాస్ట్ ఇయర్ ఉండే నేను ఇచ్చాను, ఈ ఇయర్ లేదు. నెక్స్ట్ ఇయర్ మొక్కుకున్నాను నేను, కంపల్సరీ నా కోరిక నెరవేరితే నేను చేస్తానండి.
సమ్మక్క సారలమ్మ భక్తుల కన్నీళ్ళ నీ అభిషేకమ్మ, జాతర
మా అమ్మకి మేము ఒడిబియ్యం పోస్తున్నామండి. ఇలా దేవుడు వచ్చే వారికి ఒడిబియ్యం పోస్తారండి.
అడవంత దైవలోకం.
ఈ ఈ ఈ ఒడిబియ్యాన్ని వాళ్ళు అమ్మవారికి గద్దెల దగ్గర అప్పచెప్తారండి. ఇలా ఉంటుందండి పూజా విధానము. మా అమ్మకి మేము ఒడిబియ్యం పోస్తాము.
సారలమ్మ అడుగుల్లో మమకారం ఉంది, తల్లి చూపులో కారుణ్యం పొంగి పొర్లింది, చిన్నారుల ఆకలి తీరే వరమై మాయమైంది.
చీర జాకెట్ పీస్ పెట్టి రెండు కుడుకలు, ఐదు ఒక ఖర్జూర ఇలా కావాలండి చేసేటప్పుడు, ఈ విధానంగా విధానంగా చేసేటప్పుడు.
అబ్బా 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 అబ్బా. అబ్బా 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 అబ్బా
తల్లి అంత సంతోషమేనా?
అబ్బా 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 అబ్బా
సంతోషపడాలి.
అబ్బా అబ్బా
మా ఇంటికి సంతోషపడాలి.
అబ్బా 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 తల్లిన సమ్మ అబ్బా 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 ఒక్కాకి తల్లి అబ్బా నా దినం తల్లి అబ్బా అబ్బా కట్టేసి భారం ఆడబోకు తల్లి. అబ్బా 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 నేను ఆడుకునే దినము నన్ను ఇంత కష్టపెట్టబోకు. అబ్బా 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 తాత నీకు పదివేలు. అబ్బా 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 అబ్బా.
సమ్మక్క సారక్క బంగారంలో.
ఆంటీ బంగారం.
బంగారం అటి పెట్టు, చేయి పట్టుకో. బంగారం ఇచ్చు, బంగారం ఇయ్యి.
బంగారం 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 అంటే అది కాదు అల్లుడా, ఒక గొలుసు. ఇప్పుడు ఆ గొలుసు ఇచ్చేంత లేదు మనకు. గొలుసు ఇచ్చలేదు.
నువ్వానే సమ్మక్క సంగారం.
సమ్మక్క సారక్క బంగారంలో అంటే పోతాడు.
అక్క.